అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నో చోట్ల దర్గాలున్నాయి, ఎన్నో ప్రసిద్ధి చెందాయి. దేశం మొత్తం నుండి చాలామంది అక్కడికి చేరుకుంటూ ఉంటారు. అందులో పెద్ద పెద్ద సెలబ్రిటీలు కూడా వస్తున్నారు. ముస్లిమేతరులు ఎక్కువ శాతం, అధిక శాతం అక్కడ పాల్గొంటున్నారు. మరి మొత్తానికి ఇస్లాం దీని గురించి ఏదైనా చెప్పిందా? చెప్తే ఏం చెప్పింది? అసలు ఎందుకు ఇంత ప్రాధాన్యత, ఎందుకు ఇంత ప్రాముఖ్యత అని వెతికినప్పుడు దీనికి అనగా దర్గాలకు ఇస్లాంకు ఎలాంటి సంబంధం లేదు అన్న విషయం స్పష్టమవుతుంది. ఎందుకు? ఆధారాలు చదవాలనుకునే వ్యక్తులకు ఖురాన్ హదీసులే ఆదర్శము, అవే మాకు ఆధారాలు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో తెలియచేస్తున్నాడు, ఇన్నల్లాహ లా యగ్ఫిరు అన్ యుష్రక బిహి వ యగ్ఫిరు మా దూన జాలిక లిమన్ యషా. ఆ అల్లాహ్ షిర్క్ని ఎన్నటికీ కూడా క్షమించడు, అది కాకుండా మరే పాపమైనా కూడా ఆయన తలుచుకుంటే క్షమించి వేస్తాడు అని ఖురాన్లో చెప్పడం జరిగింది. మరి ఏంటి ఈ షిర్క్ అంటే? అల్లా యొక్క ఆరాధనలో, అల్లా యొక్క నమ్మకాలలో ఎలాంటి కల్తీ ఉండకూడదు, అది ఏ రూపంలో ఉన్నా కూడా అది షిర్క్ అని చెప్పడం జరుగుతుంది. అయితే ఈ షిర్క్ అని మా ముస్లింల ముందు చెప్పినప్పుడు చాలా మంది అసహ్యించుకుంటున్నారు, విసుగు చెందుతున్నారు. ముస్లిం కాని వ్యక్తులు అంటే సర్లే అనుకోవచ్చు, ముస్లింలు కూడానా? అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, వైదా దుకిరల్లాహు వహ్దహు ఇష్మఅజ్జత్ ఖులూబుల్ లజీన లా యుమినూన బిల్ ఆఖిరా. పరలోకం మీద విశ్వాసం ఉంచని వారి ముందు అల్లాహ్ గురించి ప్రస్తావించిన ప్రతిసారి అసహ్యించుకుంటారు, విసుక్కుంటారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. వైదా దుకిరల్లజీన మిన్ దూనిహి ఇదా హుమ్ యస్తబ్షిరూన్. అల్లాహ్ విషయం కాకుండా మరేదన్నా చర్చించినట్లయితే వారు సంతోషపడతారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. మరి మన పరిస్థితి ఏంది? ఏ విషయం మీద సంతోషిస్తున్నాము, ఏ విషయం మీద అసహ్యించుకుంటున్నాము? అల్లాహ్ గురించి చెప్తే, అల్లాహ్ యొక్క ఏకత్వం గురించి చెప్తే ఆ మనిషిని అభినందించాలి, ఆ మనిషి దగ్గరికి వెళ్ళి నేర్చుకోవాలి. ఇది ఖురాన్ అన్నప్పుడు నేర్చుకోవాలి, ఇది హదీస్ అన్నప్పుడు నేర్చుకోవాలి. అలా కాదు మా తాత ముత్తాతలు చేస్తున్నారు అనేటట్టయితే గనక మనం అల్లాహ్ నుంచి, ఆయన ప్రవక్త నుంచి దూరం అవుతాము. షిరిక్ తెలియకుండానే చేసేసి మళ్ళీ మేము ముస్లింలే అని నమ్ముతూ ఉంటాము. లేదు, ఇలా మనల్ని మనం మోసం చేసుకోకూడదు. అసలు ఇస్లాంలో దర్గాల గురించి ఏం చెప్పబడిందా అనేది కనుక చూసుకున్నట్లయితే, లఅనల్లాహుల్ యహూద వన్ నసారా ఇత్తఖదు కుబూర అంబియాహిం మసాజిద్. అల్లాహ్ నసరేతులు మరియు యూదుల మీద శాపాన్ని కురిపించాడు. ఏ కారణము? వారు తమ ప్రవక్తల సమాధులను మస్జిదులుగా మార్చుకున్నారు అని ప్రవక్త గారు తెలియచేశారు. అంటే ప్రవక్తల సమాధులను మస్జిదులుగా మార్చుకున్నా కూడా పాపమే, ఇది షిర్క్తో సమానము, అల్లా యొక్క శాపానికి గురవుతాము. ప్రవక్త గారు అన్నారు, వలా తజఅలు కబ్రి ఈదా, మిగతా ప్రవక్తలు సరే, నా సమాధిని కూడా విశేష స్థలంగా మార్చకండి. వసల్లు అలయ్య ఫైన్న సొలాతకుం తబ్లుగుని హైసు కుంతుం. ఎక్కువలో ఎక్కువగా మీరు ఏదన్నా చేయగలరు అనుకున్నప్పుడు దరుదు పఠించండి. మీరు ఎక్కడి నుంచి దరుదు పఠించినా నా దాకా చేరవేయటం జరుగుతుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి ఈ దర్గాల నుంచి మనం పూర్తిగా దూరంగా ఉండాలి. ఎక్కువలో ఎక్కువగా ఏదన్నా చేయగలము అంటే మసీదుకొచ్చి దువా చేసుకొని ప్రవక్త గారి మీద దరూదు పఠించటమే. అది కాకుండా మనం ఏ నమ్మకం కలిగి ఉన్నా కూడా అల్లా నుంచి మనం శాశ్వతంగా దూరం అయిపోతాము. ప్రవక్త గారి భార్యలు ఉమ్మె సలమా, ఉమ్మె హబీబా రజియల్లాహు తాలా అన్హా గారు హబషా ప్రాంతం గుండా వెళ్తూ ఉన్నప్పుడు ఒక ఆలయాన్ని చూశారు. అందులో కొన్ని చిత్రపటాలు వేలాడదీయబడి ఉన్నాయి. అక్కడ ఆరాధన జరుగుతుంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఈ విషయం చెప్తే ప్రవక్త గారు ఏమన్నారు? ఇన్న ఉలాయిక ఇదా కాన ఫీహిము రజులు సాలిహ్ ఫమాత బనౌ అలా కబ్రిహి మస్జిదా. వారు తమ పుణ్యాత్ములు గొప్ప వ్యక్తుల యొక్క సమాధులను మస్జిదులుగా మార్చుకునేవారు. వసవ్వరు ఫీహి తిల్క సువర. వారు వారి చిత్రపటాలను ఆ మస్జిదులో వేలాడదీసేవారు. ఫఉలాయిక షిరారుల్ ఖల్క ఇందల్లాహి యౌమల్ ఖియామా. ఇటువంటి వ్యక్తులు అల్లాహ్ వద్ద అత్యంత నీచులుగా, పరలోకంలో అందరి ముందు నీచులుగా నిలబెట్టడం జరుగుతుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మరి ఏంటి ఈ హదీసు నిజంగా మా ముస్లింలకు తెలియదా, చదవలేదా అంటే నిజంగానే చదవలేదు అని చెప్పుకోవచ్చు. అంత ధైర్యంగా అంత ధీమాగా ఎలా చెప్పగలుగుతాము అంటే ఖురాన్ గ్రంథము ఒక ఆరు వందల సంవత్సరాల దాకా తర్జుమానే చేయలేదు. ఎందుకంటే పదాలు తర్జుమాలో వచ్చినప్పుడు ఒక ఊర్లో ఒక పదం ఒక మంచిగా ఉంటే ఆ పదానికి బూతులాగా కనిపిస్తుంది. ఇంకో ఊరికి వెళ్ళినప్పుడు అది మామూలు పదం, ఊత పదము. ఇంకొక ప్రాంతానికి వెళ్ళినప్పుడు దానికి అర్థమే లేని పదంగా మారుతుంది. కాబట్టి తర్జుమాలు వద్దు, నేరుగా ఖురాన్ నేర్చుకోండి, తర్వాత దాని తర్జుమా మీరు మీ భాషలో చేసుకోండి అని ఎనిమిది వందల సంవత్సరాల దాకా ఖురాను హదీసు అరబీల దగ్గరుండి నేర్పించి నేర్చుకుంటూ ఉండేవారు. ఆ తరువాత కాలాల్లో ఎప్పుడైతే భారతదేశంలో అరబీ నుండి ఫారసీలోకి షా వలీఉల్లా ముహద్దీస్ దెహల్వీ రహమతుల్లాహి గారు ఎప్పుడైతే ఖురాన్ యొక్క తర్జుమా చేశారో ఆయన్ని అభినందించాల్సింది పోయి ఆయన ఇంటిని చుట్టుముట్టేశారు. అల్లరి మూకలు, ముస్లిం అల్లరి మూకలు ఆయన ఇంటిని చుట్టుముట్టేసి ఆయనకి భయపెట్టేశారు. ఇది మీకు తెలియని విషయాన్ని మీ ముందు చెప్పడం కూడా తప్పేనా? ఖురాన్ మీకు తర్జుమా తెలియదు, అల్లాహు అక్బర్ అంటే అక్బర్ చక్రవర్తి ఏమో అన్న మాటలు ముస్లిం కాని వాళ్ళు అన్నారంటే సర్లే అనుకోవచ్చు. ముస్లింలు కూడా అనుకుంటున్నారు అక్బర్ కంటే బాబర్ పెద్దోడు కదా, అతని పేరెందుకు లేదు అని మమ్మల్నే ప్రశ్నిస్తున్నారు. ఇంత మూర్ఖత్వం మన భారతదేశంలో ఉంది.
ఆ మూర్ఖత్వమే ఈ దర్గాలకు పునాది, ఆ మూర్ఖత్వమే ఈ తావీజులకు పునాది, ఆ మూర్ఖత్వమే ఈ పీర్లు, బాబాలు, వలీలకు పునాది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, ఇన్నమా వలియుకుముల్లాహు వరసూలుహు వల్లజీన ఆమను. మీ వలీలు ఎవరో తెలుసా? అల్లాహ్ మీ వలీ, అల్లాహ్ యొక్క ప్రవక్త మీ వలీ, విశ్వసించిన వారు మీ వలీ, విశ్వసించి అల్లజీన యుఖీమూన స్సలాత వయుతూన జకాత వహుం రాకిఊన్, అనుకువతో నమాజులు స్థాపించేవారు, జకాతు చెల్లించేవారు మీ వలీలు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియచేశాడు. కానీ ఈరోజు ఎంతోమంది ఎవరెవరినో వలీలు అంటున్నారు. నిజంగా వాళ్ళు ఒకానొక కాలంలో వలి అయితే ఉండొచ్చేమో, ఇప్పుడేంది ఇప్పుడేంది వాళ్ళ కోసం మనం దువా చేయాల్సింది పోయి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా దువాలు నెరవేర్చండి అని సజ్దాలు చేయటము, వాళ్ళ సమాధుల్ని మస్జిదులుగా మార్చుకోవటము, వాళ్ళ చిత్రపటాలని మస్జిదు లోపలను ఇంట్లోనూ వేలాడదీయటము, ఇది షిర్కు కాకపోతే మరేమిటి? ఇలా పనులు చేసేవారు ఫఉలాయిక షిరారుల్ ఖల్ఖి ఇందల్లాహి యౌమల్ ఖియామా, వీరు అల్లాహ్ వద్ద అత్యంత నీచులుగాను పరలోకంలో అత్యంత అవమానాలు పాలయ్యే వ్యక్తులుగాను నిలబెట్టడం జరుగుతుంది అని ప్రవక్త గారి మాట. అలా ఎలా మర్చిపోతున్నారు? నిజంగా చదవలేదు, చదవలేదనే నేను చెప్పుకోగలుగుతున్నాము. కాబట్టి మా సలహా చదవండి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు షిరుకు షిరుకు అని ఎంతగా భయపెట్టారంటే ప్రతి చిన్న విషయంలో రియా చూపించి నమాజు చదవటం కూడా షిరికే. మరి ఇలాంటి రియాల నుండి, ఇలాంటి చిన్న షిరుకుల నుండి, పెద్ద షిరుకుల నుండి ప్రతిసారి భయపెడుతూ వచ్చారు. కొంతమంది సహాబాలు వచ్చి, ప్రవక్త గారు మాకు ఒక సమస్య ఉంది, మీరు అనుకుంటే అయిపోతుంది అని ఒక మాట అనేస్తారు. వెంటనే వెంటనే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, లా తఖూలు మా షా అల్లాహ్ వషా ఫులాన్ వలాకిన్ కులు మా షా అల్లాహ్ సుమ్మ షా ఫులాన్. అల్లాహ్ మరియు ఈ మనిషి అనుకుంటే అయిపోతుంది అని ఎప్పుడూ చెప్పకండి. అల్లాహ్ ఆ తర్వాత మనిషికి అధికారం ఉంది కాబట్టి ఇతను తలుచుకుంటే జరుగుతుంది అని చెప్పమన్నారు. అజాల్తనీ లిల్లాహి అదలా బల్ మాషా అల్లాహు వహదా. ఏంటి నన్ను అల్లాహతో సమానంగా భావిస్తున్నారా? కాదు, అల్లాహ్ ఏదైతే అనుకుంటాడో అది మాత్రమే జరుగుతుంది అని చెప్పమన్నారు. అల్లాహ్ విషయాలు ప్రవక్తకే తెలిసేమో, ప్రవక్త తలుచుకుంటే జరుగుతుందేమో అని అనుకున్నప్పటికీ కూడా ఇది షిర్క్ అయిపోతుంది. లా తత్రూని కమా అత్రతి నసార ఇబ్న మరియం ఫఇన్నమా అన అబ్దుహు ఫఖూలు అబ్దుల్లాహి వ రసూలుహు. నస్రేతులు ఈసా అలైహిస్సలాం గారి పట్ల ఎలా ప్రవర్తించారో మీరు నా పట్ల అలా ప్రవర్తించకండి. నేను కేవలం అల్లా యొక్క దాసుడిని, ఆ తర్వాత అల్లా యొక్క ప్రవక్తని అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియచేశారు.
కాబట్టి ఈ దర్గాలు, ఈ షిర్క్ పనులు మనం వెంటనే మానుకోవాలి. ఈ కొబ్బరికాయలు, ఈ తావీజులు, తాయెత్తులు, మిరపకాయలు, నిమ్మకాయలు ఏవి కూడా అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త గారి పేరు చెప్పి మరి శైతాన్ పనులు చేస్తున్నారు. వీటన్నిటితో దూరంగా ఉండని పక్షంలో శాశ్వత నరకానికి ఆహుతి అయ్యే అవకాశాలున్నాయి. ఎందుకంటే షిరిక్ మాత్రమే అల్లాహ్ క్షమించను అని అంటున్నాడు. ఇంకేదన్నా చిన్న చిన్న తప్పులు అంటే క్షమిస్తాడేమో, షిరిక్ లేదు నేను క్షమించను అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. మాట వరుసకి అమ్మతోడు అన్నా కూడా ఇది షిరిక్ అయిపోతుంది. మన్ హలఫ బిగైరిల్లాహి ఫఖద్ అష్రక, అల్లాహ్ పేరు మీద కాకుండా ఇంకెవరి మీద ఒట్టు వేసినా అది షిరిక్ అయిపోతుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ముస్లిం కాని వాళ్ళు కూడా ఈ ముస్లింలతో పాటు చేసే షిరిక్ పనులను ఇవి చూపించి, మేము మీ దగ్గరకు వచ్చి మీ దర్గాల చుట్టూ తిరుగుతున్నప్పుడు మీరు మా గుడికి ఎందుకు రారు అని మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. ఈ దర్గాలే షిర్క్ అనుకుంటే ఇంకొక వైపు నుంచి మా మీదే నిందల, ఈ మూర్ఖ ముస్లింలు చేసే పనులకు మేం బలుగుతున్నాము. కాబట్టి ఇది షిర్క్ అనేది గ్రహించాలి, తెలియని వారికి తెలియచేయాలి. ముస్లిం కాని వారు ఎవరైనా ఉన్నట్లయితే ఇస్లాంకి ఇది సంబంధం లేని విషయము అనేది వాళ్ళకి తెలిసేలాగా నచ్చజెప్పుకోవాలి. తావీజులు, తాయెత్తులు, దర్గాలు, పీర్లు, బాబాలు, వలీలు దీనికి ఇస్లాంకి ఎలాంటి సంబంధం లేదు అన్న విషయాన్ని వాళ్ళకు అవగాహన కల్పించాలి. సర్వేజన సుఖినో భవంతు అన్న సిద్ధాంతాలు కలిగిన వాళ్ళు అన్ని కలుపుకుందామన్న ఆశతో అయితే వస్తున్నారు. మా ముస్లింలు చేస్తుందే తప్పుడు పని అనేది వాళ్ళకు కూడా తెలియదు. కాబట్టి ముందు మనము నేర్చుకోవాలి, తర్వాత వారికి కూడా నేర్పించాలి. ఎవరిని ఎవరు మోసం చేసుకోకూడదు, మోసపోకూడదు అనేది ఖురాన్ గుర్తు చేస్తుంది.